నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం రాంపూర్ గ్రామంలో మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ అక్రమ బ్లాస్టింగ్లపై మైనింగ్ అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జంగిటి నాగరాజ్ డిమాండ్ చేశారు. రాంపూర్ గ్రామంలోని మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ నుంచి కంకరను తరలిస్తున్న టిప్పర్లను సోమవారం కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాంపూర్ గ్రామంలో సుమారు ఇరవై రెండు సంవత్సరాల క్రితం మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ క్వారీ అనుమతి ఇచ్చేటప్పుడు గ్రామస్తుల ఇళ్ల నిర్మాణాలకు సగం ధరకే కంకర ఇస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారని తెలిపారు. క్వారీ లీజు అగ్రిమెంట్ ముగిసినప్పటికీ ఎలాంటి అనుమతులు లేకుండానే పెద్ద పెద్ద బ్లాస్టింగ్లు పెట్టి కంకర మిషన్ నడిపిస్తున్నట్టు తెలిపారు. గతంలో నిబంధనలు అతిక్రమించినందుకు మైనింగ్ అధికారులు జరిమానా విధించడంతో పాటు అనుమతులు రద్దు చేశారని, అయినప్పటికీ కొంతమంది అండదండలతో ఈ మిషన్ను అక్రమంగా నడుపుతున్నట్టు తెలిపారు. ఇరవై సంవత్సరాల క్రితం రైతుల భూములను అతి తక్కువ ధరకు లీజుకు తీసుకుని లీజు ధర పెంచాలంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. రాంపూర్ కంకర మిషన్ నుంచి చుట్టుపక్కల ప్రాంతాలకు కంకర డస్టు ఇవ్వడానికి ఏర్పాటు చేసి ఇప్పుడు రోడ్డు కాంట్రాక్టర్కు లీజుకి ఇచ్చాడని తెలిపారు. రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులు రాంపూర్లోని మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ పై చర్యలు తీసుకోవాలని రాంపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జంగిటి నాగరాజ్, కాంగ్రెస్ నాయకులు యాదగిరి, కృష్ణమూర్తి, నర్సింలు అధికారులను డిమాండ్ చేశారు. R T I nine news reporter, Medak division incharge Bhikshapathi.
Crusher machine Manjira industrial వారు యజమాన్యం వాళ్ళు స్టార్టింగ్ పెట్టేటప్పుడు గ్రామస్తులకు ఒకటి తీర్మానం ఇచ్చారు. అది ఏమిటంటే సగం రేటుకే కంకర ఇవ్వడము, ఇళ్ళకు కంకర డస్ట్ ఇవ్వడము, అలాగే ఊర్లో ఏదైనా అవసరాలకు పంచాయతీ పంచాయతీ పరిధిలోని అవసరాలకు ఫ్రీగా ఇవ్వడము ఒప్పందం చేసుకున్నారు.
ముప్పై రెండు వేల రూపాయలు.
ఆయన ఇప్పుడు మొన్నటి నుండి మేము అడిగితే మేము మా చేతిలో లేదు, మేము ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాము అని చెప్పేసి చెప్తున్నారు. సరైన సమాధానం లేదు యజమాన్యం దగ్గర. ఏమనంటే ఎవరు చెప్తారో చెప్పుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అదొకటి. మళ్ళీ బయట ఏమో వాళ్ళు బయట పోసుకొని అమ్ముకోవడం జరుగుతున్నది. ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం మేము యజమాన్యానికి, మేము ప్రశ్నిస్తున్నాము.
మళ్ళీ ఎకరాకు ముప్పై రెండు వేల రూపాయలు.
ఇవ్వాలి.
స్థానికులకు స్థానికులకు స్థానికులకు
కంకర ఇవ్వాలి. కంకర ఇవ్వాలి. కంకర ఇవ్వాలి.
క్రషర్ యజమాన్యం
మొండి మొండి
క్రషర్ వైఖరి నశించాలి.
నశించాలి.
క్రషర్ యజమాన్యం మొండి వైఖరి
మొండి
నశించాలి.
నశించాలి. Industrial Manjira industrial
Down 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 down
Down down down
Manjira industrial
down down
down down
Manjira industrial.
down down.
down.
ఇది మళ్ళీ జర మంచిగా.
మ్యాటర్ జర కంకర ప్లాస్టిక్ వాళ్ళు ఏమనంటే ఫస్ట్ మేము స్లోగా పెట్టుకుంటాము, మేము దుమ్ము రానియము, నీళ్ళు పోస్తాము, దానికి దూరం రాదు దుమ్ము అని ఫస్ట్ స్టార్టింగ్లో అన్నారు. అన్నా కూడా దుమ్ము రెండు కిలోమీటర్ల దూరం దూరం పోతుంది. మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్లో ఉడక బోరు ఇచ్చే వాళ్ళకు ఉడక పీకిచ్చారు, చేసారు. ఇప్పుడు మేము మాకు బోరు సంబంధం లేదు, ఏది సంబంధం లేదు. మళ్ళీ కౌలుదారులు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడు డిమాండ్ ఏమంటే ఇప్పుడు ఏటలకు మమ్మల్ని రాకుండా రిస్క్ ఇచ్చింది కదా, మాకు ఇప్పుడు ఎకరాకు ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, మరియు మరియు గ్రామ రాంపురం ఉన్న గ్రామ రైతులకు సగం రేటు కంకరకు ఇస్తామని అప్పుడే ఖాయం రూపంలో రాసుకున్నాము. అది కూడా ఫస్ట్ గారికి రాసుకున్నాము. ఆ తిరుపతిరావు కూడా కొన్నాడు. ఇప్పుడు తిరుపతిరావు మొన్న ఏమన్నంటే సరే రెండు నెలలు ఆ- ఆగమన్నాడు. రెండు నెలలు ఆగింది. ఆయన కూడా ఈరోజు వచ్చినాము. అడి అడిగాము. అడిగా కూడా రాదు, ఫోన్ చేసినా రాదని అస్తలేడు. ఇప్పుడు మా రాంపూర్ విలేజ్ సందర్భంగా మొత్తం విలేజ్ సంబంధించి మాట్లాడిన నా సమస్య.